శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ. భరతుడు రాముని వద్దకు బయలుదేరటం. రాజులు నివసించే వాటిని హర్మ్యములు అంటారు. బాగా ధనము ఉన్నవారు నివసించే వాటిని ప్రాసాదములు అంటారు. ఎవరెవరికి ఎటువంటి గృహాలు నిర్మించాలో అటువంటి వాటిని ఉత్తర క్షణంలో విశ్వకర్మ నిర్మించాడు. పిమ్మట భరద్వాజుడు కుబేరుణ్ణి ప్రార్థన చేసి ఆయన వద్దనున్న కొన్ని వేల మంది అప్సరసలను పంపవలసిందని అర్థిస్తాడు. బ్రహ్మగారిని కూడా ప్రార్థన చేసి ఆయన వద్దనున్న అప్సరసలను కూడా పంపమని అర్థించాడు. వారితో పాటుగా నారదుడు, తుంబురుడు, హూహూ అనే దేవగాయకులు ఇక్కడికి రావాలని కోరాడు. ఇక్కడ పాయసం ఏరులై ప్రవహించాలి. అలాగే పులియపెట్టిన పళ్ళలోంచి, పులియపెట్టిన పిండిలోంచి, పులియపెట్టిన బెల్లంలోంచి పుట్టిన కళ్ళుతో కూడిన నదులు ఇక్కడ ప్రవహించాలి. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు తినడానికి కావలసిన ఆహారము ఇక్కడ గుట్టలు గుట్టలుగా పడిపోవాలి. పర్వతాలంత అన్నప్రాసులు ఏర్పడాలి. ఇందులో తినడానికి కావలసిన భక్ష్యములు, కూరలు, నాలుకతో నాకడానికి పచ్చళ్ళు, జుర్రడానికి కావలసిన లేహ్యములు ఇవన్నీ సిద్ధం కావాలి. ఇవన్నీ జీర్ణం అవడానికి సొంటి, లవంగము, ఇంగువ కలిపిన యవ్వనపు పెరుగు కావాలి. యవ్వనపు పెరుగు తాగితే తిన్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఆకలి పుట్టించడానికి కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అవసరం. అన్నంలో కలుపుకోవడానికి కమ్మగా ఉన్న పెరుగు పుట్టాలి. మొహం కడుక్కుందుకు అందమైన దంతకాష్టములు రావాలి. వాటి మీద పెట్టుకుందుకు కాయచూర్ణములు కావాలి. దానితో పాటుగా ఆమ్లకము రావాలి. ఆమ్లకాన్ని ఒంటికి జుట్టుకి రాసుకుంటారు. దానితో పాటుగా మంచి సున్నిపిండి రావాలి. ఇవన్నీ మంచి బంగారు పాత్రల్లో పెట్టబడాలి. బంగారు పాత్రలలో నూనె ఉండాలి. కొన్ని వేల మంది అప్సరసలు రావాలి. ఒక్కొక్క సైనికుడిని పీట మీద కూర్చోబెట్టి ఒళ్ళంతా నూనె రాసి నలుగుపెట్టి వారికి చక్కగా స్నానం చేయించాలి. వాళ్ళందరూ ఒంటికి అంగరాగములు రాసుకోవాలి. మంచి మంచి గడ్డాలు పెంచుకున్న బ్రాహ్మణులు, ఋషులు ఉన్నారు. వాళ్ళు గడ్డాలు దువ్వుకుందుకు బంగారు పిడులు గల మంచి మంచి కూర్చెలు రావాలి. వీళ్ళు ఇవన్నీ తిన్న తర్వాత ఇంకా తినాలనిపిస్తుంది తినాలనిపిస్తుంది. అందుకని తిన్నవన్నీ తొందరగా జీర్ణం అవడానికి ఔషధాలు రావాలి. ఓ చంద్రుడా, ఔషధాలను నువ్వు సిద్ధం చేయాలి. ఇక్కడ పులుసులు, కూరలు, పచ్చళ్ళు అన్నీ ఏర్లుగా ప్రవహించాలి. అప్సరసలు వచ్చి నాట్యాలు చేయాలి. ఇప్పటికిప్పుడు పెద్ద పెద్ద వెలగ చెట్లు, పనస చెట్లు పుట్టాలి. వాటి ముగ్గిన పళ్ళతో ఈ ప్రదేశం అంతా సువాసనలతో నిండాలి. వివిధ ప్రాంతాల నుండి చిలకలు రావాలి. వాటితో పాటుగా చైత్రరథం రావాలి. కుబేరుని చైత్రరథం అత్యంత ఆనందంగా హంసలతో, కలకూజితాలతో, కోయిలల కోయిలలతో ఉంటుంది. బాగా అరముగ్గిన మామిడి పళ్ళతో మామిడి చెట్లు పుట్టాలి. వానితో పాటుగా కుంకుడు చెట్లు పుట్టాలి. తలస్నానానికి గాను జుట్టుకి నురుగునిచ్చేవి, సువాసన ఇచ్చే మంచి మంచి చూర్ణాలు రావాలి. గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, అప్సరసలు, స్త్రీలు అందరూ వచ్చారు. ఒక్కొక్కరిని కూర్చోబెట్టి నలుగుపెట్టి స్నానం చేయించారు. స్నానానికి వేడి నీళ్లు సిద్ధం చేయించబడ్డాయి. వెలగ చెట్లు, మృదంగాలు వాయించాలి, పనస చెట్లు నాట్యాలు చేయాలి. అటువంటి చిత్ర విచిత్రమైన విన్యాసాలు జరగాలి. బ్రహ్మాండమైన హర్మ్యం ఏర్పడాలి. దానిలోనికి భరతుడు ప్రవేశించాలి. అన్నీ భరద్వాజుడు కోరినట్లు సిద్ధం చేయబడ్డాయి. భరతుడు తన మంత్రులతో సేనాపతులతో కలిసి లోపలికి వెళ్ళాడు. ఆ హర్మ్యము మధ్యలో ఒక బ్రహ్మాండమైన వేదిక ఉంది. వేదిక మీద కనకపు కనకపు సింహాసనం ఉంది. దాని మీద చంద్రమండల సన్నిభమైన గొడుగు, దాని పక్కన ఛత్రచామరాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత భరతుడు ఎక్కడ కూర్చుంటాడో చూస్తున్నాడు భరద్వాజుడు. భరతుడు సింహాసనం దగ్గరకు వెళ్ళి అక్కడ గల పాదపీఠానికి శిరస్సు వంచి నమస్కరించాడు. అన్నగారు సింహాసనం మీద కూర్చున్నట్లుగా భావించి చామరంతో ఆ ప్రదేశానికి విసిరి సింహాసనానికి నమస్కారం చేసి మంత్రి ఎక్కడ కూర్చుని సలహా చెబుతాడో అటువంటి మంత్రి కుర్చీలో కూర్చున్నాడు. అప్పటికి రంభ మొదలైన వారు వచ్చి నాట్యం చేశారు. నారదుడు, తుంబురుడు, హూహూ మొదలైన వారు వచ్చి పాటలు పాడారు. సైనికులు ఇవన్నీ తిని పెడుతుంటే అప్సరసలు వచ్చి కాళ్ళు పడుతున్నారు. వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి అయోధ్యకు కానీ ముందుకు చిత్రకూటానికి కానీ వెళ్ళడం కంటే భరద్వాజాశ్రమంలో ఉండడమే చాలా బాగుంటుంది అనుకున్నారట. తెల్లవారేసరికి అన్నీ అదృశ్యమైపోయాయి. అందరూ తిరిగి ప్రయాణానికి సిద్ధమయ్యారు. భరత శత్రుఘ్నులు, కౌసల్య, సుమిత్ర, కైకలు వచ్చి భరద్వాజుని పాదాలకు నమస్కరించారు. అప్పుడు భరద్వాజుడు తనకు ఏమీ తెలియనట్లు భరతుడిని పిలిచి, భరత, ఈ ముగ్గురు నీ తల్లులు కదా, ఇందులో ఎవరు ఎవరో చెప్పవలసిందని అడిగాడు. అప్పుడు భరతుడు వెంటనే ఇలా చెప్పాడు. వణికిపోతూ సుమిత్ర చేయి పట్టుకున్న ఈమె అదితి ధాతను కన్నట్లు సింహంలా నడవగలిగిన వాడైన రామచంద్రమూర్తిని కన్నటువంటి మా అమ్మ కౌసల్య. కౌసల్య చేయి పట్టుకున్న ఆవిడ వీరులు పరాక్రమవంతులు అయిన లక్ష్మణ శత్రుఘ్నుల శత్రుఘ్నులను కన్న తల్లి సుమిత్ర. ముఖం చూపించలేక కైకేయి సిగ్గుపడుతూ నమస్కారం చేసి అక్కడ నిలబడింది. కైకను చూపిస్తూ, ఈమె రాముడు అరణ్యవాసానికి వెళ్ళడానికి కారణమైన పాపచరిత్ర కలిగినది, కట్టుకున్న భర్త మరణించడానికి హేతువైన దుష్ట చరిత్ర కలిగినది, కోప స్వభావం కలిగినది, ఎక్కువ కోరికలు కలది, తాను చాలా సౌందర్యరాశినని విర్రవీగేది, తనకేమీ తెలియకపోయినా అన్నీ తెలుసునని అహంకారం ఉన్నది. అటువంటి దుర్మార్గురాలైన ఈ కైక నా దుఃఖానికి కారణమైన నా తల్లి అని పరిచయం చేశాడు. అప్పుడు భరద్వాజ మహర్షి, భరత, నువ్వు ఈ మాట చెబుతావో చెప్పవో అనే నేను ఈ ప్రశ్న వేశాను. కానీ ఒక్క విషయం తెలుసుకో. ఈమె రాముని అరణ్యవాసమునకు కారణమైన మాట వాస్తవమే. కానీ రాముడు అలా అరణ్యవాసమునకు వెడితే తప్ప దేవతలకు ఋషులకు రక్షణ కలగడం అనేది జరగదు. అలా జరగాలంటే రాముడు అరణ్యవాసానికి వెళ్ళాలి. అలా రాముడు అరణ్యవాసానికి వెళ్ళేటట్లుగా దేవతలు కైక చేత పలికించారు. అందుచేత భరత, నువ్వెప్పుడూ కైకేయందు దోషం పట్టకు. ఆవిడ దోషమేమీ లేదు. కాబట్టి తల్లిని చూసి నమస్కారం చేసి మర్యాదగానే మాట్లాడు అన్నాడు. రాముడు అరణ్యవాసం చేస్తే తప్ప రాక్షస సంహారం జరగదు, రావణ సంహారం జరగదు. దీనిని దృష్టిలో పెట్టుకుని భరద్వాజుడు చెబుతున్నాడు.
తప్పకుండా అలానే చేస్తాను. రాముడు ఎక్కడ ఉన్నాడో చెబితే ఇంకా బయలుదేరతామని భరతుడు చెప్పాడు. రాముడు చిత్రకూట పర్వతం పక్కన మందాకిని నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకుని ఉన్నాడు. అక్కడికి వెళ్ళి రాముని కలవవలసిందని భరద్వాజ మహర్షి చెప్పాడు. సీతమ్మ పక్కనుండగా రామునికి అరణ్యవాసం ఆనందంగా గడుస్తోంది. సీత అన్న పేరు కారుణ్యానికి పరాకాష్ఠ. ఏ ఇంట్లో సీత అనే పేరు వినబడుతుందో ఆ ఇల్లు లక్ష్మీ కటాక్షానికి నిలయమై ఉంటుంది. సీతమ్మ పేరు పెట్టుకుంటే కష్టాలు వస్తాయని ఇప్పుడు చాలామంది సీతమ్మ పేరు పెట్టుకోవడం లేదు. ఇది చాలా పొరపాటు. సీతమ్మ తల్లి లాంటి నామం ప్రపంచంలో లేదు. సీతమ్మ పేరు పెట్టుకున్న స్త్రీ ఆచంద్ర తారార్కము పేరు తెచ్చుకునే ఖ్యాతిని పొందుతుంది. అటువంటి నామం ప్రపంచంలో లేదు. సీతమ్మను పేరు పెట్టి పిలిస్తే చాలు, ఆమె రక్షణ ఇచ్చేస్తుంది. అటువంటి స్వరూపం కలిగిన తల్లి సీతమ్మ పేరు చెబితే రాముడు పొంగిపోతాడు. సీతమ్మ సమక్షంలో రాముడు అరణ్యవాస శ్రమనంతటినీ మర్చిపోయాడు. భరతుడు త్వర త్వరగా రామచంద్రమూర్తి ఉన్న పర్ణశాల వైపుకు నడుస్తున్నాడు. రామచంద్రమూర్తి ఏదో కోలాహల ధ్వని రావడం గమనించి లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, ఎవరో రాజు కానీ రాజప్రతినిధి కానీ వేటకు వచ్చినట్లు నాకు అనుమానంగా ఉంది. జంతువులు పరిగెడుతున్నాయి. ఒక్కసారి పరిశీలించి ఏమి జరుగుతున్నదో చెప్పవలసింది అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు అక్కడ దగ్గరలో ఉన్న పుష్పించిన ఒక పెద్ద చెట్టు ఎక్కి మొదట తూర్పు దిక్కుకు చూశాడు. ఏమీ కనబడలేదు. తర్వాత ఉత్తర దిక్కుకు చూశాడు. ఉత్తర దిక్కున కోవిదార వృక్షము ధ్వజంగా కలిగిన పెద్ద సైన్యం కనపడింది. అందులో ఏనుగులు ఉన్నాయి, గుర్రాలున్నాయి, పదాతి దళాలు ఉన్నాయి. దానితో పాటు రెండేసి గుర్రాలను పూంచిన రథాలు ఉన్నాయి. వాటినన్నింటినీ చూసి భరతుడు అక్కడకు వచ్చినట్లుగా గ్రహించి చెట్టు మీద నుంచే రాముడిని ఒక పెద్ద కేక వేసి పిలిచాడు. అన్నయ్య, నువ్వు వెంటనే మన దగ్గర ఉన్న అగ్నిహోత్రాలను తగ్గించేయి. లోపలకు తీసుకువెళ్ళి అగ్నిశాలలోకి చేర్చేసేయి. లోపల మన ధనస్సులు, బాణాలు, అక్షయ తూణీరాలు అన్నీ సిద్ధం చేసి ఉన్నాయి. వాటిని అన్నింటినీ పట్టుకుని తొందరగా రా, మనం యుద్ధం చేయాలి. అదుగో భరతుడు వచ్చేస్తున్నాడు. తన తల్లి చేత సత్యపాశములతో తండ్రిని బంధించి నీకు దక్కవలసిన రాజ్యాన్ని తాను పొందడమే కాకుండా నిన్ను పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పంపడమే కాకుండా శత్రుకంటకం లేకుండా చేసుకోవడానికి గాను నిన్ను సంహరించడానికి భరతుడు అరణ్యానికి వచ్చాడు. ఇంతకన్నా అదను దొరకదు. ఇంతకాలం ఏ కోపాన్ని లోపల తొక్కిపెట్టి దాచానో అటువంటి కోపాన్ని ఈవేళ బయటపెట్టి డొంకలతో అగ్నిహోత్రాన్ని వదిలిపెట్టినట్లు వదిలిపెట్టే అవకాశం నాకు ఈవేళ కలిగింది. నా ధనస్సు, బాణాలు ఇలా పట్టుకునిరా. ఇప్పుడు నేను శత్రువులను నిష్కంటకం చేస్తాను. ఉత్తర క్షణంలో భరతుని మెడ కత్తిరిస్తాను. భరతునికి రాజ్యం అడిగిన కైకమ్మను కూడా సంహరిస్తాను. ఇంత సైన్యాన్ని తీసుకుని నిన్ను తుద తుదముట్టించడానికి వచ్చినందుకు ఈ సైన్యాన్ని అంతటినీ నిహతులను చేస్తాను. ఇక్కడ మరణించిన జంతువుల, మనుష్యుల కళేబరములను తీసి తినడానికి అరణ్యంలోంచి క్రూరమృగాలు బయటకు వస్తాయి. క్రూరమృగాలు వాటిని తింటూ ఉండగా నేను పరమ సంతోషాన్ని పొందుతాను. ఈ అవకాశాన్ని నేను విడిచిపెట్టదలుచుకోలేదు. అందుకని తొందరగా నా ధనస్సును, అక్షయ తూణీరాలను బయటకు పట్టుకురా. నీ ధనస్సును కూడా పట్టుకురా. సీతమ్మను లోపలికి పంపించి వేసేయి. అగ్నిహోత్రమును కొద్దిగా తగ్గించి దానిని అగ్నిహోత్రశాలలోకి చేర్చేసేయి అని చెట్టుపై నుండి ఒక పెద్ద కేక వేశాడు. రాముడు ఈ మాటలు విన్నాడు. లక్ష్మణుని కేకకు రాముడు ఏమీ తొట్టుపాటు పడలేదు. కూర్చున్నవాడు కనీసం లేవను కూడా లేవలేదు.
అలాగే కూర్చుని ఒకసారి లక్ష్మణుని వంక చెట్టు మీదకు చూశాడు. చూసి, లక్ష్మణ, బాణాలతో భరతుడిని సంహరించమంటున్నావు. పితృవాక్య పరిపాలన చేయడం కోసమని నేను అరణ్యవాసానికి వచ్చాను. అరణ్యవాసానికి వచ్చిన నన్ను చూడ్డానికి భరతుడు వస్తున్నాడు. భరతుడు వస్తుంటే నేను బాణప్రయోగం చేసి భరతుడిని సంహరించి రాజ్యం తీసేసుకుని పట్టాభిషేకం చేసుకోనా? ఇందుకా నేను అరణ్యవాసానికి వచ్చింది? లక్ష్మణ, నువ్వు మాట్లాడే దానిలో అర్థం లేదు. ఎందుకంత ఆవేశపడిపోతున్నావు? ధర్మం కానీ అర్థం కానీ కామం కానీ ఈ మూడింటిలో నేను ఏ ఒక్కదానిని అనుభవించవలసిన వచ్చినా నా తోడబుట్టిన మిగిలిన తమ్ముళ్ళు అనుభవించిన దానిని నేను అనుభవించను. వాళ్ళు కూడా అనుభవించాలి. వాళ్ళు సుఖపడాలి. వాళ్ళు సుఖపడితే నేను సుఖపడతాను. వాళ్ళు ఆనందిస్తే నేను ఆనందిస్తాను. ఇంతేకాని తమ్ముళ్ళు కుత్తుకలు కోసేసి రాజ్యాలు తెచ్చుకోవడం లాంటివి నాకు అక్కర్లేదు. ఇవి కోరుకున్నవాడినైతే నేను అరణ్యానికి ఎందుకు వస్తాను? అక్కడే యుద్ధం చేదును. నాకు కావలసినది అది కాదు. అయినా నాకు తెలియక అడుగుతున్నాను. భరతుడు అసలు ఎప్పుడైనా నీ పట్ల అపచారంతో నువ్వు బాధపడేటట్లు, నువ్వు బెంగపెట్టుకునేటట్లు ప్రవర్తించాడా? అసలు నీకు భరతుని మీద ఎందుకంత అనుమానం? ఇన్నాళ్లుగా మనం భరతునితో కలిసి బ్రతికాం. మనలను చంపేటట్లు కానీ మన పట్ల అమర్యాదగా ప్రవర్తించేవాడు కానీ కాడు భరతుడు. నీకు ఎప్పుడైనా కనపడ్డాడా? శంకించడానికి ఈషన్మాత్రం అవకాశం ఉందా లక్ష్మణ? నీకు కానీ రాజ్యం పరిపాలించాలని ఉన్నదేమో. భరతుడు దగ్గరకు రాని, నీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చూపిస్తాను. నీకు రాజ్యం ఏలుకోవాల ఏలుకోవాలని ఉందని చెప్పి నీకు రాజ్యము ఇవ్వమని చెబుతాను. భరతుడు ఒక్క మాట మాట్లాడకుండా రాజ్యాన్ని నీకు ఇచ్చేస్తాడు. నువ్వు రాజ్యం పరిపాలించుదువు గాని అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.